మీడియా ముసుగులో సాగుతున్న దందాకు బాధ్యులెవరు? యాజమాన్యం పాత్ర ఎంత? వ్యతిరేక వార్తలు ప్రసారం చేసి బేరాలు సాగించడం ఏమిటి నీతి? జర్నలిజం విలువలు తెరపైకి చెప్పేందుకేనా? వేణుస్వామి ఆరోపణలో నిజమెంత? వెలుగులోకి తేవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై లేదా? బేరం సాగించిన వ్యక్తి పేరు చెప్పినా విచారణ ఎందుకు జరగడం లేదు? జూబ్లీ కప్లో బేరాలు సాగించి వాస్తవమే అయితే పోలీసులు ఎందుకు పట్టించుకోవడం లేదు? బేరం సాగించిన కీలక వ్యక్తి వెనుక శక్తులు ఎవరు?
ఏంటంటే ఓకే, ఇవన్నీ ఓకే, కానీ మనము ఇది తెలియకుండా అది గెలికేసి ఇప్పుడు వదిలేసామంటే వాళ్ళు చాలా ప్రెస్టేజ్ తీసుకుంటారు. అది నేను అంటాను, ఇంకా గట్టిగా ఇది అవుతారు. అది నేను అంటాను, ఇలా టైం వేస్ట్ చేసి నన్ను ఇచ్చేసి వచ్చి కూర్చొని బేరం తెగొట్టకుండా ఇచ్చేసి ఇప్పుడు మేము చేయలేము, ఏం చేసుకుంటావో చేసుకుంటా అన్నట్టుగా మాట్లాడుతున్నారు అని ఫీల్ అవుతారు.
ఎవరు? ఏ చి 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 చి, లేదు లేదు, నాకు తెలుసు, నాకు అర్థమైంది ఆ పాయింట్.
అది నేను అంటాను, వాళ్ళు ఈగో ఇది అవుద్ది. అది నేను అందుకే నేను అది అంటున్నా.
జరుగుతుంది నా వెనకాల నాకు అసలు.
నువ్వు అక్కడ చూసావో లేదో అవన్నీ. ఇప్పుడు దాన నాగేంద్ర అని వచ్చాడు కదా, ఖైరతాబాద్ ఎమ్మెల్యే. ఖైరతాబాద్ ఎమ్మెల్యేది ఇప్పుడు ఆ చెరువులో ఏదో ఇది కట్టాడని చెప్పేసి ఇప్పుడు ఈ హైడ్రా అని చెప్పి నడుస్తుంది.
అవునవునవునవును.
ఇప్పుడు రంగనాథ్ అని చెప్పేసి కమిషనర్
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ అక్రమ కట్టడాలు మొత్తం కూల్స్తున్నాడు అనమాట, వీటిలో కట్టినవన్నీ. సో దాంట్లో వాళ్ళిద్దరికి పెద్ద ఇష్యూ అయింది.
ఓకే ఓకే.
ఇప్పుడు అదే అక్కడ సెటిల్మెంట్ అవుతుంది ఇప్పుడు. నువ్వు నాకు ఏం లేదు, జస్ట్ ఎస్సా నోనా, లేదంటే స్టిల్ వెయిట్ చేద్దాం, ఇంకా ఏదైనా మాట్లాడాలని ఉంది అని అంటే నువ్వు మెసేజ్ చేయి చాలు నాకు.
అందుకని ఉమ్, ఉమ్, ఉమ్.
వీటన్నిటిని ఇది చేయాలి, నేను ఛానల్ ఓనర్స్ ఇచ్చుకోవాలి, ఇవన్నీ
ఇప్పుడు అంటే ఇందులో బిఆర్ నాయుడు గారికి, ఇందులో ప్రేమకి, రాంబాబు గారికి కూడా పోతుందా?
అందరికి వెళ్తుంది,
మూర్తి
అందరికి. మూర్తి, ప్రేమ, అట్లా వీళ్ళంతా కనెక్ట్ అయ్యారు.
అబ్బు అంతా అదే అంటున్నాను.
వీళ్ళంతా కనెక్ట్ అయ్యి ఉమ్మడిగా ఆయన్ని అందరు కలిసి వేణుస్వామి గారి మీద దాడి చేద్దాం అనేది వీళ్ళ ఇది అట్లా పెట్టుకున్నారు. అది నేను అంటుంది,
ఓ
అంత పెద్ద మంది. అందుకే అన్నట్టు చూసావు కదా, సో మనీ ఈ ఉన్నాయండి, చిక్కుముళ్ళు ఉన్నాయి దీంట్లో, ఇవన్నీ తిప్పుకుంటూ రావాలి, ఇవన్నీ ఇది చేసుకుంటూ రావాలి అని. అది.
మ్మ్హ.
ఇప్పుడు ఆడియో అర్థమైందా? మా దగ్గర ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. మా మనిషి కిలారు రాజేష్ అనే వ్యక్తి జూబ్లీ హిల్స్ క్లబ్ లో పెట్టిన మీటింగ్ అది. మా దగ్గర ఇంకా సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన సెక్రటరీ జూబ్లీ హిల్స్ క్లబ్ కి అక్కడ పెట్టిన మీటింగ్, అక్కడికి వెళ్ళింది నా పర్సన్. ఇంకా మా దగ్గర చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అప్పటి వరకు మమ్మల్ని బతకనిస్తే మేము ఇంకా బయట పెడతాం. ఈ వీడియో చూసిన తర్వాత మా
వేణుస్వామి మూర్తి మధ్య రగడ సంచలనంగా మారింది. తనని కొద్ది రోజులుగా ఇబ్బందులకు గురి చేశారని, అడిగిన నగదు ఇవ్వనందుకే ఇలాంటి టార్గెట్ చేశారని వేణుస్వామి అంటున్నాడు. లేదు, వేణుస్వామినే కాదు కదా, ఎవరి దగ్గర రూపాయి కూడా అడగలేదని మూర్తి అంటున్నాడు. వీరిద్దరి మధ్య ఎపిసోడ్ కాస్త కేసుల వరకు వెళ్ళింది. అసలు ఏం జరిగింది? పోలీసుల విచారణ షురూ చేశారా? నిజాలు నిగ్గు తేలాయా అనేది ఆసక్తికరంగా మారింది.
ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి, ఆయన భార్య సింగర్ వీణా శ్రీవాణి అందరికీ సుపరిచితమే. వీరిద్దరూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పలు పోస్టులు పెడుతూ ఉంటారు. అయితే తాజాగా వేణుస్వామి, అతని భార్య ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ సంచలన వీడియో విడుదల చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఆ వీడియోలో భాగంగా తనని ప్రముఖ జర్నలిస్ట్ బెదిరిస్తున్నాడని, 2015లో ఓ ప్రముఖ టీవీలో ఉన్నప్పుడు తన మీద దాడి చేయడం ప్రారంభించారన్నారు. తనని నాశనం చేయడానికి కూడా తీవ్రమైన ప్రయత్నాలు జరిగాయన్నారు. అప్పుడు తాను వాళ్ళు అడిగిన డబ్బులు తాను ఇవ్వలేదన్నారు. అందుకే చాలా రోజుల తర్వాత గత నెలల నుంచి ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ టీం ముందు తన మీద దాడులు చేశారన్నారు. డబ్బులు ఇచ్చి తనకు వ్యతిరేకంగా జ్యోతిష్యులను అలాగే కొంతమంది క్లయింట్స్ రూపంలో ఉండే వ్యక్తులను తీసుకొచ్చారన్నారు వేణుస్వామి. ఇక తన గురించి టీవీలో డిబేట్ కూడా పెట్టి చెడు ప్రచారం చేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు ఓ ప్రముఖ జర్నలిస్ట్ చేస్తున్నారని ఆరోపించారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా Telangana bureau chief Mahender phone line ఉన్నారు. మహేందర్,
స్వాతి, ఇక వేణుస్వామి టాపిక్ ఇంకా హాట్ హాట్ గా కొనసాగుతూనే ఉంది. మొత్తం చర్చనీయాంశంగా మారింది. ఒకటి, ఆయన ఆరోపిస్తున్నట్టు జర్నలిస్ట్ మూర్తి ఏదైతే TV5 anchor గా కొనసాగుతున్నాడో ఆయన పైన ఆయన 5 కోట్ల రూపాయలు ఆయన డిమాండ్ చేశాడు, లేకపోతే తనను బెదిరించాడు, బ్లాక్మెయిల్ చేశాడంటూ ఇటు వేణుస్వామితో పాటు ఆయన సతీమణి వీణా కూడా స్టేట్మెంట్ విడుదల చేస్తూ వారు సూసైడ్ చేసుకుంటాము, దీనిపైన మాకు పోలీసులు మీడియానే ఆదుకోవాలి, మమ్మల్ని ఖచ్చితంగా మాకు సూసైడ్ శరణ్యం, మమ్మల్ని అంతగా వేధిస్తున్నారు అంటూ ఆమె ఆరోపణలు చేయడం అనేది బయటకు వచ్చింది. మరి 5 కోట్లు అడిగినట్టు నిరూపిస్తే దేనికైనా సిద్ధం అని, ఇటు కాఫీ టీలు కూడా నేను ఎక్కడ తాగను అన్నటువంటి వివరాలు ఇటు మూర్తి ఓవైపు చెప్తున్నాడు. 5 కోట్లు అడిగామని ఇటు స్వామి వేణుస్వామి అండ్ అలా భార్య చెప్పడం, మరి ఒక్క రూపాయి కూడా నేను ఇక్కడ అడగలేదు, తీసుకోలేదు నేను చెప్పడం, మరోవైపు వేణుస్వామి పైన కంప్లైంట్ కూడా ఇచ్చినటువంటి మూర్తి ఉన్నాడు. అయితే దీనిపైన ఇంత వ్యవహారం జరుగుతుంది. జూబ్లీ హిల్స్ క్లబ్ కేంద్రంగా ఇదంతా జరిగినట్టుగా తెలుస్తుంది. దీంట్లో కీ రోల్ కిలారి రాజేష్ అనే వ్యక్తి కీ రోల్ మొత్తంగా ఆయన్ని ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి అక్కడ వేణుస్వామి సతీమణి భార్య కూడా ఈ కిలారి రాజేష్ పేరు కూడా ప్రస్తావనకు తీసుకొచ్చింది. మరి ఇంత జరుగుతున్నా ఇప్పుడు కిలారి రాజేష్ అక్కడ జూబ్లీ క్లబ్ లో సెక్రటరీగా ఉన్న వ్యక్తి, అలాగే TV5 లో, TV5 అంటేనే మనం చెప్పుకోవచ్చు. TV5 అంటే గతంలో ఒక యాంకర్ సాంబశివరావు అనేటువంటి యాంకర్ విషయం అయితే మనం బయటకు వచ్చింది. వరుసగా అప్పుడు ఆయన భూములు కబ్జా చేస్తూ ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి పెట్రోల్ బంకులు తీసుకోవడం, ఇతర రియల్ ఎస్టేట్ కంపెనీలు బెదిరించడం, భుజంగరావు లాంటి వ్యక్తులతో కలిసి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తలదూర్చడం, ఫోన్ ట్యాపింగ్ తో అనేక మంది ఫోన్ ట్యాప్ చేసినట్టు ఆరోపణలు కూడా అతనిపై వస్తున్న నేపథ్యం, ఆ రకంగా కేసు కూడా నమోదైంది, ఆ రకంగా విచారణ కూడా కొనసాగుతుంది. అదే ఇప్పుడు అదే సంస్థ, అదే TV5 చెందినటువంటి అదే సంస్థలో పనిచేసినటువంటి మరొక యాంకర్ ఎవరైతే ఉన్నారో మూర్తి అనేటువంటి వ్యక్తి, ఆ మూర్తి కూడా ఇప్పుడు మరోసారి వివాదాల్లోకి వచ్చారు. మూర్తి అనే వ్యక్తి 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు, మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, దీనిపైన చర్యలు తీసుకోవాలి, లేకపోతే మేము సూసైడ్ చేసుకుంటాం, మాకు మీడియా, పోలీసులు, న్యాయస్థానాలే ఆదుకోవాలి మమ్మల్ని అంటూ ఇప్పుడు వేణుస్వామి ఆ భార్య వీడియో విడుదల చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి TV5 సంస్థలో పనిచేస్తున్నటువంటి వారిపైనే ఇలాంటి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి, కేసులు ఎందుకు అవుతున్నాయి, దీనిపైన ఇప్పుడు అంతా కూడా చర్చించుకుంటున్నటువంటి విషయం. మరి 2017 నుంచి మాపై దాడి చేయడం మొదలైందని ఇటు వేణుస్వామి భార్య చెప్తున్నారు. అలాగే నన్ను నాశనం చేయడానికి కూడా తీవ్రమైన ప్రయత్నాలు జరిగాయంటూ ఇటు వేణుస్వామి చెప్తున్నాడు. అప్పుడు నేను వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వలేను అని చెప్పుకున్నానని కూడా చెప్తున్నాడు. మరి ఈ వేణుస్వామి చేసినటువంటి ఆరోపణలు నిజమెంత? మరి జూబ్లీ క్లబ్ కేంద్రంగా ఇదంతా జరిగిందని చెప్తున్న వాళ్ళు జూబ్లీ క్లబ్ లో నిజంగా ఈ సెటిల్మెంట్ గురించి మాట్లాడినా లేదంటే వీళ్ళందరూ కలిసినా జూబ్లీ క్లబ్ లో సీసీ ఫుటేజ్ కెమెరా అదంతా కూడా వివిఐపీలు ఏపీలు ఉన్నటువంటి ఒక క్లబ్. మరి అక్కడ ప్రతి కదలిక ఉండాలి. మరి ఇంత పేరు జరుగుతున్నా 5 కోట్ల వ్యవహారం ఇదంతా జరుగుతున్నా ఇంతవరకు పోలీసులు ఎందుకు కేసు నమోదు చేయలేదు, సుమోటోగా ఎందుకు కేసు తీసుకోలేదు? అలాగే దీనిపైన సీసీ ఫుటేజ్ ఆధారంగా చేసుకుని అక్కడ నుంచి విచారణ కొనసాగిస్తే ఖచ్చితంగా వీటిలో విషయాలన్నీ కూడా బయటపడే అవకాశం ఉంది. అయితే వేణుస్వామి భార్య ఒక ఆడియోలో మాట్లాడుతూ నేను 5 కోట్లు మీరు డిమాండ్ చేస్తున్నారు, అవి ఎవరెవరికి వెళ్తాయంటే ఇటు బిఆర్ నాయుడు ఏదైతే TV5 chairman ఆయన పేరు ప్రస్తావించింది, అలాగే మూర్తి పేరు ప్రస్తావించింది, అలాగే ప్రేమ అనే ఒక ఇంకో పేరు కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. మరి నిజంగా వీళ్ళంతా కలిసి ఈ డబ్బులు అడిగారా? మరి మధ్యవర్తిత్వం చేసిన వ్యక్తి ఎవరు?
Yes.
కిలారి రాజేష్ పేరు ఎందుకు ప్రస్తావనకు వచ్చింది? కిలారి రాజేష్ కు దీంతో సంబంధం ఏంటి? మరి దీనిపైన విచారణ అనేది చాలా సీరియస్ గా చేయాల్సిన అవసరం ఉంది. అలాగే జూబ్లీహిల్స్ క్లబ్ లో జరిగినటువంటి ఈ వ్యవహారం అంతా కూడా బయటకు రావాలన్న అవసరం ఖచ్చితంగా ఉంది. సీసీ ఫుటేజ్ కెమెరా రికార్డ్ అంతా కూడా వేణుస్వామి సతీమణి అది కేసు పెడితే బయటకు ఎందుకు రాలేకపోతుంది? మరి ఇంకా అలాంటి విచారణ కూడా జరగకుండా ఏమన్నా అడ్డు అనుకుంటున్నారా? ఇంకా వేణుస్వామి మాత్రం దీంట్లో ఖచ్చితంగా నన్ను డిమాండ్ చేశాడని మాత్రం ఆయన ఆ మాటకి అడ్మిట్ అయి ఉన్న పరిస్థితి ఇప్పటికి కనిపిస్తుంది. కేవలం బేరం సాగించిన వ్యక్తి వేరు, జూబ్లీహిల్స్ క్లబ్ లో బేరాలు సాగింది వాస్తవమైన వాళ్ళు చెప్తున్న నేపథ్యం.
Right
సో వీటన్నిటిపైన విచారణ అనేది జరగాలి. ఖచ్చితంగా 5 కోట్ల వ్యవహారం అనేది నిగ్గు తెచ్చారు. ఇటు కిలారి రాజేష్, వేణుస్వామి వర్సెస్ ఇటు మొత్తంగా కూడా బిఆర్ నాయుడు, ఇటు అందరి పేర్లు, టీవీ మూర్తి అందరి పేర్లు కూడా వస్తున్న నేపథ్యం. సో అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే ఇంకా విచారించాల్సిన అవసరం ఉంది. కేసు కూడా సుమోటోగా తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు స్వాతి.
right thank you Mahender, thanks for the details.